వామ్మో, వాషింగ్ మెషిన్ టబ్ సరిగా క్లీన్ చేయకపోతే వాషింగ్ మెషిన్ పేలిపోద్దా, ఇదెక్కడ తలనొప్పురా బాబు అని అనుకుంటున్నారా? కానీ మేము రోజు టబ్ క్లీన్ చేస్తామే, మాకు డెమోలో చాలా క్లియర్గా చెప్పారే అనుకుంటున్నారా? కానీ డెమోలో చెప్పింది వేరు, ఇక టబ్ క్లీన్ చేయాల్సిన పద్ధతి వేరు. అది ఎలాగా అనుకుంటున్నారా? ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు ఆ డిటర్జెంట్ ట్రేలోని కొంచెం టబ్ క్లీనింగ్ పౌడర్ వేసుకోండి. ఈ లోపల కొంచెం టబ్ క్లీనర్ పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ఒక ప్యాకెట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసి ఇప్పుడు నేను మీకు ఐఎఫ్బి చూపిస్తున్నాను. మీరు ఏ కంపెనీ వాషింగ్ మిషన్ వాడుతున్నారో ఆ కంపెనీలోని మీకు టబ్ క్లీన్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి తిప్పేస్తున్నారు కదా, ఇదే టబ్ క్లీన్ అనుకుంటున్నారు కదా మీరు. కానీ డెఫినెట్గా కాదు. ఆఫ్ కోర్స్ డెమో వాళ్ళు అలాగే చెప్తారు, కానీ మనం ఏదైతే మనం టబ్ క్లీన్ పౌడర్ కొంటున్నామో దాని మీద చూడండి. Second point, select and run the longest program amongst the main wash options available on your machine with temperature 40 to 60 degrees temperature అని ఉంది. అంటే మన మెషిన్లో మనం బట్టలు వేసినప్పుడు ఏదైతే మనకి లాంగెస్ట్ ఎక్కువసేపు మనకి టైమింగ్ చూపిస్తుందో దాంట్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు మిక్స్డ్ సాయిల్లో 1 hour 43 and ఇక్కడ చూడండి 1 hour 31. అంటే ఏంటి, నాకు మిక్సెడ్ సాయిల్లో ఎక్కువ చూపిస్తుంది 1 hour 43. అంటే నేను ఎక్కువసేపు అది చూపిస్తుంది కాబట్టి దాంట్లో పెట్టుకొని నేను ఆన్ చేసుకోవాలి. కాకపోతే వాషింగ్ మెషిన్ టబ్ క్లీన్ చేసేటప్పుడు మన ఇంట్లోని ట్యాంక్ అనేది ఫుల్గా వాటర్తో ఉండాలి, అప్పుడే మనకి క్లీనింగ్ అనేది మంచిగా అవుతుంది. ఇప్పుడు నేను ఇది పెట్టేసుకున్నాను కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మనకి ఎండ్ అయిపోతుంది 1 hour 43 minutes. మనం రోజు బట్టలు ఉతుకుతాం వాషింగ్ మిషన్లో, లేదంటే వారానికి 2-3 టైమ్స్ అయినా ఉతుకుతాం. అలా ఉతికినప్పుడు కనీసం మీరు 3-4 మంత్స్కి ఒక్కసారైనా టబ్ క్లీన్ చేయమంటే ఇలా 30 మినిట్స్ చేసేస్తే మీ వాషింగ్ మిషన్ ఎలా ఎక్కువ కాలం వస్తుంది? దానికి కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా. అందుకే డెమోలో చెప్పినట్టు కాకుండా ఇక్కడ మళ్ళీ ఆ 1 hour 43 minutes అయిపోయిన తర్వాత చూడండి టబ్ క్లీన్లో మీరు మళ్ళీ పెట్టాలి. ఎందుకంటే rinse option, spin option and ఇక్కడ మనకి టబ్ క్లీన్ ఆప్షన్ కూడా ఇక్కడే ఉంటుంది. దాంట్లో పెట్టుకోవాలి, రిన్స్ ఆప్షన్లో పెట్టుకోవాలి. రిన్స్ ఆప్షన్లో ఎందుకు పెట్టుకోవాలంటే చూడండి ఇక్కడ మీకు ఫోర్త్ పాయింట్ చూడండి, finally select the rinse program to rinse the empty machine again with plain water. ఇంకా మీరు ఏ డిటర్జెంట్ కానీ ఇంకా ఏమి మీరు క్లీనింగ్ పౌడర్ కానీ ఏమీ వేయకుండా ఓన్లీ టబ్ క్లీన్లో పెట్టి 30 మినిట్స్ తిప్పేస్తే మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా మీరు చేశారంటే మీకు ఎక్కువ కాలం అనేది వస్తుంది వాషింగ్ మిషన్. అండ్ ఇది చూసారా, లోపల మనం క్లీన్ చేసినప్పుడు ఉన్న మురికంతా మనకి ఇక్కడ వచ్చి ఆగుతుంది. దాన్ని మనం ఒక క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను చూసారా. ఇలా మొత్తం తుడిచేసుకుంటే మీరు నెక్స్ట్ టైం బట్టలు వేసినప్పుడు అవి నీట్గా ఉంటాయి. కొంచెం ఇవన్నీ అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. బట్ నాది ఈ వీడియో టబ్ క్లీన్ కోసం కాబట్టి నేను అవేం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.